ఆలయ కళా ప్రాంగణమునందు అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా 13వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మన బాలాజీ టెంపుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సారథ్యంలో, పొత్తూరు వెంకట రమా సుబ్బారావు గారి ఆశీస్సులతో ఎంతో దేదీప్యమానంగా ఈ 5 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు చక్కగా విజయవంతంగా జరిగింది. మరి కావున ఈరోజు ఒక కళాకారుని సత్కరించుకోవాలి. వారిని సత్కరించే ముందు అతిథుల్ని ఆహ్వానించిన తర్వాత సన్మాన గ్రహీతను ఆహ్వానిస్తాం. ఈరోజు ముఖ్య అతిథిగా ఈనాటి భక్త చింతామణి నాటకంలో శ్రీహరి పాత్రధారి, ఎన్నో నందులు కైవసం చేసుకున్నటువంటి అధ్యాపకులు, విద్యావంతులైనటువంటి డాక్టరేట్ బిరుదాంకితులు ఎన్ సుబ్బరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే సీనియర్ కళాకారులు బల్లేపల్లి అంజిరెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాలి. హైదరాబాద్ వాస్తవ్యులు రచయితలు దర్శకులు కొట్టం వెంకటాచారి గారు, మరొక రచయిత దర్శకులు రాజనాల సత్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సుబ్బరాజు గారు కూడా వేదిక మీదకి రావాలి. మరి ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి, ఏ కార్యక్రమం తలపెట్టినా తనకు తానే సాటి అని అనిపించుకుంటున్న అఖిలాంధ్ర ప్రేక్షకుల మధ్యలో మహామనిషి, మనసున్న మనిషి, మహోత్తమమైనటువంటి మనిషి అయినటువంటి బాలాజీ టెంపుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి పొత్తూరు వెంకట సుబ్బారావు గారిని కరతాళ ధ్వనులతో మనం ఆహ్వానిద్దాం. పొత్తూరు వెంకట సుబ్బారావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మా కళాకారులందరికీ పొత్తూరు వెంకట రమా సుబ్బారావు గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మా కళాకారులందరినీ వారి ఇరువురిని కోరుకుంటున్నాం, ఆ స్వామివారిని కూడా కోరుకుంటున్నాం. మరి ఈనాటి సన్మాన గ్రహీత భారత కళారత్న, ఆంధ్ర నాట్య మయూరి, డాక్టరేట్ బిరుదాంకితులైనటువంటి కడప బాబ్, కడప రత్నశ్రీ గారిని సాదరపూర్వకంగా కరతాళ ధ్వనులతో ఆహ్వానించాం. గట్టిగా చప్పట్లు, మీ చప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు.
మరి ఏ పాత్ర నటించినా తనకు తానే సాటి అనిపించుకుంటున్నటువంటి మహానటి రత్నశ్రీ గారు, వారిని ఈ పెద్దల సమక్షంలో స్టేజి మీద ఉన్న అందరూ పెద్దవాళ్లే, వాళ్ళందరి చేతుల మీదుగా దుశ్శాలువాతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్. మరి బాలాజీ టెంపుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి పుత్తూరు వెంకట సుబ్బారావు గారు స్వామివారి దేవతా వస్త్రాలు బహూకరిస్తారు. అది మీ చప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు, ఆనికి దుమ్ము రేపేసిద్ది. మరి ఈనాటి శ్రీహరి పాత్రధారి డాక్టరేట్ బిరుదాంకితులు వారు కూడా ఎన్నో నందులు కైవసం చేసుకుంటున్నటువంటి మహానటుడు ఎన్ సుబ్బరాజు గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మహాశైలారా, వేదిక ముందు కూర్చున్న అశేషమైన రసహృదయం కలిగిన ప్రేక్షక మహాశయులకు ఈనాటి వేదిక మీద మీ అందరి సమక్షంలో ఒక ప్రఖ్యాతమైన ప్రతిష్టాత్మకమైన వేదిక మీద అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై కలియుగానికి ప్రత్యక్ష దైవమై ససాక్ష్యంగా నిలిచిన స్వామివారి సమక్షంలో శ్రీమతి రత్నశ్రీ గారు ఒక సత్కారం పొందటం అనేటువంటిది కళారంగం మొత్తానికి చేసినటువంటి సత్కారంగా నేను ఈరోజు భావిస్తున్నాను.
విభిన్న పాత్రలను సమర్థవంతంగా పోషించటంలో రత్నశ్రీ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి బాణీ ఉంది. ఒకే రోజు ఖమ్మం జిల్లా ఏప్రిల్ 16 తారీఖు తెలుగు నాటకరంగ దినోత్సవం రోజు, సంవత్సరం కొంచెం గుర్తులేదు, చింతామణి నాటకం ఆడాం. వెంటనే ఒక 10 నిమిషాల తేడాలో మళ్ళీ ఆవిడ చంద్రమతిగా అదే స్టేజీ మీద కాట్సీన్ ఆడింది. నేను ఆ రెండూ చూసి మొట్టమొదటిసారిగా ఆవిడకి అభిమాని అయ్యాను. ఒకే రోజు రెండు ప్రదర్శనలు విరుద్ధమైనటువంటి పాత్రల్ని ఆవిడ ఆ రోజు ప్రదర్శిస్తే, రత్నశ్రీ గారు అందరి పాత్రల్లాంటి పాత్రధారణి కాదు, ఆవిడకి ఒక పాత్రల మీద ఒక నమ్మకం, ఒక భక్తి, అన్నిటికంటే ముందు వేషం చేయాలని ఒక పట్టుదల కలిగినటువంటి కళాకారిణిగా నేను ఆ రోజు ఆవిడని గుర్తించుకున్నాను. ఆవిడ సీజన్ టు సీజన్, అంటే ఒక సీజన్లో చేసిన పని ఇంకో సీజన్లో చెయ్యదు. ఇది ఒక వ్యాపారాత్మకమైన కళ. కమర్షియల్ ఆర్టిస్ట్ ఎట్లా ఉండాలంటే పాత చింతకాయ పచ్చడిలాగా పాడిందే పాడరా పాచిపళ్ళ అన్నట్టు ఉండకూడదు. ఆవిడ వినాయక చవితి సీజన్లో ఒకటి చేస్తే మళ్ళీ వెంటనే దసరా సీజన్కి దాన్ని మారుస్తుంది. ఇది రత్నశ్రీ గారిలో ఉన్నటువంటి క్రియేటివిటీ. దాన్ని ఏమంటారంటే సృజనాత్మక. కళకి సృజనాత్మక ఉండాలి ఎప్పుడైనా. కళకి సృజనాత్మక లేకపోతే మొనాటమీ వస్తుంది. నేను ఇదే చేస్తా, నేను ఇంతే చేస్తా, నేను చేసిందే అని ఉంటుంది. అందుకని కళకు ఎప్పుడైనా సరే క్రియేటివిటీ ఉండాలి. ఇలా చేసింది ఇలా చేయకూడదు, ఒక్క సీన్లో చేస్తే ఇంకో సీన్లో చేయకూడదు, అప్పటికప్పుడు సృష్టించి ఇంకోటి చేసుకోగలగాలి. ఇలాంటివి ఆవిడ సారథ్యంలో నేను చాలా అనుభవాలు నాకున్నాయి. ఆవిడకి తెలుసు, నాకు తెలుసు. రంగస్థలం మీద పరస్పర సహకారంతో చాలా కొన్ని కొన్ని ప్రయోగాలు చేశాం. అటువంటి రత్నశ్రీ గారు అటు చంద్రమతిగా, సంగుగా, ఇక సంగు వేషం ఆవిడది చూడాలంటే అది ఎంత బాగా తగాదా అవుతుందంటే ఇది బాలనాగమ్మ నాటకమా సంగు నాటకమా అని ప్రశ్నిస్తారు ప్రేక్షకులు. అంత బాగా సంగు వేషాన్ని ఆవిడ తీర్చిదిద్దుకుంది. అటు చలాకీ వేషాలు, ఇటు పతివ్రత వేషాలు, పరిషత్తు వేషాలు, ద్రౌపదిగా అనేకమైనటువంటి సంస్థల్లో తనదంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి నటీమణి, తెలుగు నాటక రంగం గర్వించదగ్గ నటీమణి, తెలుగు నాటక రంగం జేజేలు పలుకవలసినటువంటి నటీమణి. ఎందుకంటే మన తరంలో ఉన్న వాళ్ళని మనం గుర్తించడం కొంచెం మనకి బద్ధకంగాను కొంచెం అసహనంగా ఉంటుంది. మన తరంలో ఉన్న వాళ్ళని మనం గుర్తించాం. చనిపోయిన వాళ్ళు పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్పడానికి పోయిన వాళ్ళు అబ్బా గూడూరు సావిత్రి గారు చేసేవారండి అని ఇప్పుడు చూడని వాడు కూడా చెప్తాడు. విచిత్రం అది. అసలు ఇప్పుడు చూడని వాడు కూడా గూడూరు సావిత్రమ్మ గారు చేసేవాళ్ళండి అంటాడు. అది నాకు అర్థం కాదు. చూసిన వాళ్ళు చెప్తే ఓకే, ఆవిడ చేస్తే చెయ్యలేదు కదా, ఆవిడ బ్రహ్మాండంగా చేస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాలి. ఇది సంప్రదాయం. గురజాడ అప్పారావు గారు ఎప్పుడో చెప్పారు, సమకాలము వారు మెత్తురే, ఎంత చేసినా మన పక్కన ఉన్నవాడు మెచ్చడు. అది కవులకి కళాకారులకు ఉన్నటువంటి ఒక శాపం. అందుకోసం ఆ సంప్రదాయాన్ని మనం భేదించి మన పక్కన వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళల్లో ఉన్న తప్పుల్ని వాళ్ళకి చెప్దాం, తప్పు లేదు. వాళ్ళల్లో ఉన్న ఒప్పు ఉంటే వాళ్ళకి ఆ ఒప్పు కూడా వాళ్ళని 10 మందిలో కూడా చెప్దాం ఆ ఒప్పుని. అటువంటి సంప్రదాయం ఒకటి కళారంగంలో రావాలని కోరుకుంటూ, రత్నశ్రీ గారి అభ్యున్నతిని కోరుకుంటూ, ఆవిడ ఇంకా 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 మంచి కీర్తి ప్రతిష్టలు పొందాలని, ఇటీవలే ఆవిడకి యూనివర్సిటీ వాళ్ళు, గోవా యూనివర్సిటీ వాళ్ళు ఆవిడకి డాక్టరేట్ బిరుదు ఇచ్చి, ఆవిడ కళారంగానికి ఆవిడ చేస్తున్న సేవకి ఆవిడ డాక్టరేట్ బిరుదు ఇచ్చి గౌరవించారు. అందుకు కూడా నేను ఈ వేదిక ముఖంగా ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రత్నశ్రీ గారి శ్రేయస్సుని కాంక్షిస్తూ ఆవిడ గురించి మాట్లాడే ఒక మంచి అవకాశం నాకు ఇక్కడ కల్పించినందుకు ఇది నేను ఒక తీపి గుర్తుగా జ్ఞాపకం పెట్టుకుంటాను సార్. ధన్యవాదాలు. పొత్తూరి సుబ్బారావు గారిని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
మరి కొట్టు వెంకటాచార్య గారు పెద్దలు గౌరవనీయులు, వారిని కూడా రత్నశ్రీ గారి గురించి సుబ్బారావు గారి గురించి వారి స్పందన చేయవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. చింతామణి నాటకం అనేది 105 సంవత్సరాల క్రితం రచింపబడినటువంటి నాటకం. అది చూస్తే అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుగు రాష్ట్రాల్లో రోజుకొక ప్రదర్శన పొందినటువంటి నాటకం ప్రప్రథమంగా మన చింతామణిగా మనం భావించుకోవాలి. అంటే దాని గొప్పతనం ఏమిటంటే దేవదాసి తత్వం, వేశ్యాలంపటత్వం ముఖ్య కేంద్రంగా భావించుకొని ఆ రోజుల్లో కాళ్ళకూరి నారాయణరావు గారు 1920లో ఆయన రాశారు. వేశ్యాతత్వం పోయింది, ప్రజాప్రభుత్వాలు వచ్చిన తర్వాత అవన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడు వేశ్య వాటికలు లేవు, కానీ అది కనుమరుగైపోయింది వేశ్యాతత్వం. కానీ చింతామణి నాటకం ఉందే, అదొక హిస్టరీగా మారిపోయింది. గతించిన కాలంలో మనం గుర్తు చేసుకుంటే దాన్ని హిస్టరీ, చరిత్ర అంటారు. అది కథ వెళ్ళిపోయింది, కానీ కథనం అద్భుతంగా ఉంది. ఇప్పటికీ ఎప్పటికీ మరి ఎప్పుడైనా తెలుగు నాటకం అనగానే మొట్టమొదటిగా పేర్కొనదగినటువంటిది చింతామణి అని ఎవరైనా పండితులు ఎవరైనా చెప్తారనమాట. అటువంటి నాటకం ఈనాటికి ప్రదర్శిస్తున్నారు, ఏనాటికైనా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇకపోతే ఇది చింతామణి అంటే చింతామణి నాటకం మీద నేను పరిశోధన చేశాను, అవన్నీ ఇప్పుడు వద్దులేండి. ఇకపోతే రత్నశ్రీ గారు దాదాపు 20 సంవత్సరాల క్రితం అనుకుంటాను, నంది నాటకాలకు నేను స్క్రూటినీ జడ్జిగా తిరుపతి వెళ్ళాను. అక్కడ తిరుపతి సుబ్బరాజు అని ఉన్నారు, ఆయన దేవస్థానం టీటీడీలో పనిచేస్తారు. ఆయన ఏదో కొత్త నాటకం తీసుకొని, ఇప్పుడు నాకు గుర్తు అంత బాగాలేదు, దాదాపు 25 సంవత్సరాలు అయి ఉండొచ్చు. అప్పుడే ఈ అమ్మాయి క్రొత్తగా వచ్చింది అనమాట. అప్పుడే ఆమెను చూసి ఆమెకు చెప్పాను, అమ్మ నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఎందుకంటే ఆ క్యారెక్టర్ అవగాహన చేసుకోవడం కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ అవన్నీ కూడా చూశాను. అలా చూసినప్పుడు ముందు ముందు వీళ్ళు బాగా ప్రయత్నాలు చేస్తే మంచి స్థాయికి రాగలరు అని నేను ఆమెకు చెప్పాను. ఆమెకు గుర్తులో ఉండకపోవచ్చు, నాకు మాత్రం అది గుర్తుగా ఉందన్నమాట. ఆ తర్వాత కాలంలో వారి నాటకాలు చాలా నేను చూశాను. ఆ విధంగా దినదిన ప్రవర్ధమానమైపోయి ఇప్పుడు ఒక మహానటిగా ఆమె రూపురేఖలు దిద్దుకున్నారు. ఆమె వేసినటువంటి పాత్రలు అద్భుతమైనటువంటి పాత్రలు. ఆ పాత్రల్లో ఆమె జీవిస్తూ తరిస్తూ ఉన్నదన్నమాట. అంటే నటరాజస్వామిని ఆ విధంగా సేవ చేస్తూ ఆమె తరిస్తూ ఉంది. ఇటువంటి మహనీయమైన మహత్తరమైనటువంటి ఈ సవనం యజ్ఞం, ఈ యజ్ఞంలో ఆయన యజ్ఞకర్తగా మిత్రులు ఆత్మీయులు సుబ్బారావు గారు, వారి గురించి అందరూ చెప్పారు. ఎవరు చెప్పినా ఒకటే, సహృదయము అనేటువంటిది యూనివర్సల్, అంటే అది విశ్వజనీనమైనటువంటి సత్యం అన్నమాట. ఆయన కళాహృదయులు, రసహృదయులు, సహృదయులు. ఇన్ని గుణాలు వారిలో ఉన్నాయి కాబట్టి ఒక గుడి వెలిసింది, ఒక నాటకం బ్రతుకుతూ ఉన్నది. ఈ ప్రాచీన నాటక రంగాన్ని మరలా ఆయన అనేక విధాలుగా హంగులు రంగులు అన్నీ పులుముకొని చేసేటువంటి కళాకారులందరినీ కూడా ప్రత్యేకంగా మారుమూల గ్రామాల్లో ఉన్న కళాకారులందరినీ కూడా తీసుకొని వచ్చి వెన్ను తట్టి వారిలో ఉన్నటువంటి కళాత్మకమైనటువంటి విలువలకు వన్నెబెట్టేటువంటి పద్ధతిలో ఇది ఒక మహత్తరమైన సవనంలాగా, అంటే సవనం అంటే యజ్ఞంలాగా తయారు చేస్తూ ఉన్నారు శ్రీ శ్రీ పొత్తూరి వెంకట సుబ్బారావు గారు. వారు నన్ను పిలిచారు. ఎప్పుడు పిలిచినా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూస్తుంటాను, ఎన్ని రోజుల్లోనే సరే ఉండి. ఆ విధంగా ఆ మహనీయుని యొక్క రసిక హృదయానికి, కళా హృదయానికి నేను జోహారులు, ఆశీర్వాదాలు.
మరి ఈనాటి సన్మాన గ్రహీత రత్నశ్రీ గారు స్పందన చేసే ముందు సుబ్బరాజు గారు వారు ఏదో సందేశాన్ని ఇస్తారంట.
ఇందాక ఒక సంగతి మీకు విన్నవించుకోవడం మర్చిపోయాను. నాటకానికంటే ముందు ఒక అద్భుతమైన జానపద కళారూపం బుర్రకథని ఏర్పాటు చేశారు సుబ్బారావు గారు. ఈ మధ్యకాలంలోనే ఆయన ఆలోచన విధానం ఎంత క్రమంగా పెరుగుతోందంటే, బుర్రకథ ఆ ముగ్గురు కూర్చుని బుర్రకథని 18 పర్వాల మహాభారతాన్ని ప్రజలకు అందించినటువంటి కళారూపం బుర్రకథ. ఇందాక వాళ్లతో అసలు ఇక్కడికి ఏర్పాటు చేయించడం సార్, మీరు చేసినటువంటి పని మామూలు పని కాదు సార్. ఇంత హంగులు మేము చేసాం. ఒక ముగ్గురు వ్యక్తులు నిలబడి మొత్తం 18 పర్వాల భారతాన్ని కళ్ళ ముందు నిలబెట్టారు. ఈనాటి జాతికి ఏది అవసరమో అది చెప్పగలిగేది కేవలం కళ మాత్రమే. అది నిరూపించబడింది ఇవాళ బుర్రకథలో. అటువంటి కార్యక్రమాన్ని పెట్టేందుకు మీకు సభాముఖంగా నేను కృతజ్ఞతలు ప్రేక్షకులందరి పక్షాన తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ కొట్టే వెంకటాచార్యులు గారికి, అలాగే మా శ్రీహరి పాత్రధారి డాక్టర్ నిభానపూడి సుబ్బరాజు గారికి, అలాగే రాజనాల సత్య గారికి, మన ఆంజనేయులు గారి అంజిరెడ్డి గారు, మా దర్శి శ్రీనన్నయ్య గారు, అలాగే మన ఆంధ్ర కళాభోజులు అపర శ్రీకృష్ణ దేవరాయలు అనే చెప్పుకోవాలి మా కళాకారులందరూ అయినటువంటి శ్రీ పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు ఇంతటి మహత్కరమైన, ఆయన ఎప్పుడు చేసినా ఆ కార్యం మహత్కరమే, బృహత్తరమే, శుభకరమే, అది అంతే, వేరే లెవెల్లో ఉంటుంది ఏ ప్రోగ్రాం చేసినా. ఎప్పుడో మేలో వచ్చింది నాకు డాక్టరేట్. నా సాటి కళాకారులే అట్లీస్ట్ ఒక ఫోన్ చేసి కంగ్రాచ్యులేషన్స్ చెప్పించుకోలేని దుస్థితి మా ఆర్టిస్టులది. ఎందుకంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ, పెచ్చు అది ఎలా ప్రబలిపోతున్నాయంటే అలా ప్రబలిపోతున్న మా కళారంగంలో ఒక కళాపోషకుడికి, ఒక శ్రీకృష్ణ దేవరాయలకి, ఒక అపర ఆంధ్ర భోజుడికి ఏ సద్గుణాలైతే ఉంటాయో అటువంటి సద్గుణాలే ఇప్పుడు ఈయనలో నాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేనేం ఊరికే వచ్చి ఇక్కడ ప్రదర్శన చేయను, నా పారితోషికం నేను తీసుకునే నా ప్రదర్శన చేసి నేను వెళ్ళిపోతాను. సో ఇటువంటి నాటకాలు నేను సంవత్సరానికి 200, 300, 200 వరకు ఆడతాను. కానీ నన్ను ఒక సంవత్సరానికి 3 అవకాశాలు ఇస్తారు, ఇక్కడ 2, ఒకటి హైదరాబాద్. ఆ మాత్రానికే నన్ను ఇంత గుర్తించి నాకు ఒక సత్కారం అందించాల్సిన అవసరం ఆయనకి లేదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ నా తోటి కళాకారులకి ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే రేపొద్దున వాళ్ళకు వచ్చినప్పుడు నేను చేసి వాళ్ళని విష్ చేయాలి, అది ధర్మం, ఆరోగ్యకరమైన పరిస్థితి. కానీ మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఆయన ఉదార స్వభావాన్ని చాటుకుని నన్ను ఈరోజు పేపర్లో కూడా డాక్టర్ జి రత్నశ్రీ అని ఒక పేపర్ వేయించారు.
కానీ మా వాళ్ళు వాట్సాప్లు మొత్తం ఆ డాక్టర్ లేని పేపర్నే వైరల్ చేశారు తప్ప డాక్టర్ ఉన్న పేపర్ని మా వాళ్ళు వైరల్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు అడిగితే ఏం చెప్తారు, మాకు ఆ పేపర్ అందలేదు అంటారు. అది కాదు, దాని అంతరార్థం వేరు. కానీ ఆయన వేయించారు, పాపం ఆయన తప్పు ఏమీ లేదు. ఆయన పేపర్లో డాక్టర్ జి రత్నశ్రీ భారత కళారత్నాన్ని వేయించారు. బట్ మనం దాన్ని వైరల్ చేసుకోలేకపోయాం. అది మా దౌర్భాగ్యం, అది మా కళాకారుల పరిస్థితి. కానీ వారు అలా కాదు. అపర ఆంధ్ర భోజులు శ్రీకృష్ణ దేవరాయలైనటువంటి మా పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారు ఈరోజు నన్ను సత్కరించి గౌరవించి ఈ వేదిక మీద మళ్ళీ అవకాశం కల్పించారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ భగవంతుడు శ్రీ పద్మావతి గోదాదేవి సమేత రంగనాయకుల స్వామి వారి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. మిమ్మల్ని అందరినీ ఈ గ్రామం ఎక్కడ ఉండేది తెలిసేదే కాదు ఎవరికి. ఇప్పుడు నేను ముందు కూడా చెప్పాను, రాజుపాళెం అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు, అది పల్నాడు జిల్లా సత్తెనపల్లి పక్కనే ఉంది రాజుపాళెం అనే విషయం. అది ఎలా తెలిసింది? ఒక పొత్తూరు రమా వెంకట సుబ్బారావు గారి వల్లే తెలిసింది. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆర్టిస్ట్గా నేను ఓవరాల్గా 2 స్టేట్లు తిరుగుతాను. ఎక్కడికి వెళ్ళినా రాజుపాళెంలో ఈసారి మీరు ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు, ఏమేమి నాటకాలు పెట్టారో అని అడుగుతారు. ఆ స్థాయికి తీసుకొచ్చారు ఈ గ్రామాన్ని వీరు, మన పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారు. మనందరము గర్వపడాలి, ఆయన ఈ ఊరిలో జన్మించాడు, ఈ ఊరు కోసం పాటుపడుతున్నాడు, ఈ గుడి కోసం పాటుపడుతున్నారు వారు. నేను ఈ గుడి స్టార్టింగ్ నుంచి నేను ఎరుగుదును. ఇక్కడ మాకు వసతి గృహాలు కల్పించారు, 2 అంతస్తులు కట్టించారు, రూములు ఏర్పాటు చేశారు ఎవరైనా వస్తే ఉండటానికి. ఆ గోశాల కూడా ఇంత లేదు నేను ఫస్ట్ చూసినప్పుడు, ఎంత డెవలప్ చేశారు. అదంతా ఒక్క మనిషి పూనుకుంటే అయిన పని కాదు. ఆయనకి భగవత్ సంకల్పం ఉంది, ఆయన వెనక మహామహా పీఠాధిపతులు ఉన్నారు, ఆయన పిలిస్తే పలికే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. అదంతా ఒక మనిషి పిలుపు కాదు, ఆయనలో ఒక దైవ వాక్కు ఉంది, ఆయనే దైవాంశ సంభూతుడు. నిజంగా చెప్పాలంటే వచ్చే కాలంలో ఆయన అవధూతగా మారినా మనం చెప్పే ఆశ్చర్యపోవాల్సిన పనేమీ లేదు. ఎందుకంటే ఇలా చేసి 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 సత్కార్యాలు చేసి సత్సాంగత్యాలు చేసి వారు అలా వెళ్ళిపోతారు దైవ చింతనలో. అలా వారు వెళ్ళినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అంతటి నడిచే దైవం మీ గ్రామంలో ఉన్నందుకు మీరందరూ ఎంతో పుణ్యం చేసుకున్నారు. అటువంటి వారి దృష్టిలో మా కళాకారులు ఉన్నందుకు మేము కూడా ఎంతో పుణ్యం చేసుకున్నామని మరి ఒక్కసారి నాకు ఈ సత్కారం అందించినందుకు గాను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత రంగనాయకుల స్వామి వారి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. మీ గ్రామాన్ని చల్లగా కాచి కాపాడాలని, చుట్టుపక్కల గ్రామాల వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఆ దేవదేవుని మనసారా కోరుకుంటూ మీ doctor G Ratnasri from Kadapa, Kadapa, Kadapa. Thank you. కొట్టాలయ్యా చప్పట్లు. ఏవి ఏందబ్బా కొట్టండి. Thank you, love you all.
మరి రత్నశ్రీ గారు చెప్పినట్టు సుబ్బారావు గారు ఇక్కడ జనవరిలో 3 రోజులు, ఆగస్టు నెలలో 5 రోజులు, ఉగాదికి 5 రోజులు హైదరాబాద్ ఫిలిం నగర్ సిటీలో జరుపుతారు. అక్కడ 5 రోజులు 125 మంది కళాకారులు, ఇక్కడ 5 రోజులు కళాకారులు, ఎంతోమంది వందల మంది కళాకారుల్ని సంవత్సరంలో 3 సార్లు పోషిస్తున్నారు. ఎంతోమంది కళాకారులు, టెక్నీషియన్స్ కానివ్వండి, కళాకారులు కానివ్వండి, మైకోళ్ళు కానీ, లైటింగ్ కానీ, టెంట్ హౌస్ ఎవరైనా సరే ఆ మహానుభావుడు సంవత్సరంలో 3 సార్లు మా అందరినీ పోషిస్తున్నాడంటే అది అతను భుజస్కంధాలపై వేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులే ఇవ్వాలని, ఆశీస్సులే ఆయనకి మెండుగా ఉండాలని మన రత్నశ్రీ గారు చెప్పినట్టు రెమ్యునరేషన్ తీసుకుంటా ఉన్నారు. కానీ ఇందులో ఒక గొప్ప విశేషం ఉంది. మేకప్కు ముందే వారు డబ్బులు తెచ్చి ఎవరికెవరు వాళ్ళకి ఇచ్చేస్తారు. నిన్న ఒక 10 నిమిషాలు పూజా కార్యక్రమం లేట్ అయిందని, ఏమండి 10 నిమిషాలు లేట్ అయిందని, ఇంకా మేకప్లు అవ్వలేదు. అంత ఉన్నతమైనటువంటి మంచి మనసు కలిగినోడు మన పొత్తూరు వెంకట సుబ్బారావు గారు. అట్లాగే వారిద్దరి దంపతులు, పొత్తూరు వెంకట రమా సుబ్బారావు గారి దంపతులు ఇద్దరు మా కళాకారుల పట్ల ఎప్పుడు అమూల్యమైన ఆశీస్సులు ఇవ్వాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి దుమ్మూరు వెంకటేశ్వర్లు గారు అంటే ఉపాధ్యక్షులు తెలంగాణ నాటక సమాజాల సమైక్య తెలంగాణ నుంచి వచ్చారు. వారు కూడా సుబ్బారావు గారి నుంచి వారి స్పందన 2 మాటల్లో ఇస్తారని కోరుకుంటున్నాం.
పొత్తూరి వెంకటరమ సుబ్బారావు దంపతులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలంగాణ నాటక సమాజాల సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆ సమాఖ్య తరఫున మీ అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ ఊరికి నాకు కూడా కొంత సంబంధం ఉంది. వీరి అన్నగారి కుమారుడు పొత్తూరి చిన్న పట్టాభిదాస్ ఇక్కడ నుంచి తెలంగాణకు వచ్చి నాతో జతకట్టి అనేక పరిషత్తులలో ఆడి నంది నాటకాల వరకు పోయి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేటటువంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఢిల్లీ వరకు ప్రదర్శనలు ఇచ్చినటువంటి నా మిత్రుడు మొన్ననే అకాల మరణం చెందారు. దాసు గారు వీళ్ళ అన్నయ్య గారు అబ్బాయే పొత్తు అన్నగారు. నేను సుబ్బరాజు గారు, మా దాసు, మేము ముగ్గురం త్రిమూర్తుల్లా ఏ పరిషత్తుల్లోనైనా కలిసి ఆడేటటువంటి వాళ్ళం. మిత్రుడు సహాయ కార్యదర్శిగా కూడా రాష్ట్ర తెలంగాణ సమాఖ్యలో ఉన్నారు. మరి రత్నశ్రీ గారు నిజంగా మీ అమ్మగారు ఎలా పెట్టారో రత్నం అని కానీ దానికి శ్రీని చేశారు. ఇక సుబ్బారావు గారి గురించి చెప్పాలి అంటే ఈ గుడి కట్టిన కాడి నుంచి నాకు ఆహ్వానం పంపుతూనే ఉన్నారు. ఎప్పుడూ సమయం కలవలే. ఈరోజు ఎన్ని పనులున్నా సరే సుబ్బారావు గారి ఆహ్వానాన్ని పురస్కరించుకొని మనం రాజుపాలెంలో అడుగు పెట్టాలి, సుబ్బారావు గారి యొక్క ఘనతను వేణువుల చాటాలి. నిజంగా ఇటు ఆధ్యాత్మిక చింతనలో కానివ్వండి, కళారంగంలో కానివ్వండి, వారికి వారే సాటు, లేరెవరు మరెవరు పోటీ అన్న చందంగా సుబ్బారావు గారు ఉంటూ హైదరాబాదులో అనేక మార్లు కలిసాం, అనేక మార్లు ఆహ్వానించారు. క్షమించాలి, మీ ఆహ్వానాన్ని రాలేకపోయినందుకు ఈరోజు వచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి రత్నశ్రీ గారిని, మా సుబ్బరాజుని, మీ అందరినీ ఆంధ్ర తెలంగాణ అన్నదమ్ములుగా విడిపోయాం కానీ కళాకారులుగా కలిసే ఉన్నాం. అదొక్కటి గమనంలో పెట్టుకోండి. జీవితాంతం అక్కడ మేము ఏ నాటకం ఆడినా ఆంధ్ర వాళ్ళు 60%, 40%మే మేము. 60-40 కలిపి 100%తో అన్ని నాటకాలు ఆడుకుంటూ అన్నదమ్ములుగానే జీవిస్తున్నాం. అలాగే ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి సుబ్బారావు గారికి నిండు నూరేళ్ళు కళామ తల్లి ముద్దు బిడ్డగా, మరి అటు ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన భక్తుడుగా కలకాలం ఉండి ఇలాంటి కళలు ఎన్నో పోషించాలని మా తమ్ముడు వచ్చిండు రంగడు. రంగడు అన్న చిన్నదాసు, పెద్ద పెద్దాభిదాసు, వీళ్ళందరం కలిసి నాటకాలు ఆడేవాళ్ళం. సరే మంచిది, ఈ ఆహ్వానాన్ని మేము వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీదకి ఆహ్వానించినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.
మరి ఒక చిన్న మాట చివరిగా, పొత్తూరు వెంకట రమా సుబ్బారావు గారి కుటుంబ సభ్యులు, పెద్దోళ్ళు కానివ్వండి, చిన్నోళ్ళు కానివ్వండి, మా కళాకారులందరూ కానివ్వండి, బయట వచ్చిన ప్రేక్షకులు కానివ్వండి, ఎంతో ఓర్పుతోటి ఓపికతోటి ఎంతో కష్టపడి ఈ 5 రోజులు మాకు సహకారాన్ని అందించారు పొత్తూరు వెంకట రమా సుబ్బారావు గారి కుటుంబ సభ్యులందరికీ ఒక్కసారి మనం కరతాళంతో అభినందన, గట్టిగా క్లాప్స్. మరి వెను వెంటనే నాటకం ప్రారంభం, అద్భుతంగా ఉంటుంది. పెద్ద పెద్ద ఆర్టిస్ట్ తోటి ఏర్పాటు చేశారు. వెను వెంటనే నాటకం ప్రారంభం.